Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈ యొక్క స్టాక్ పేరు వచ్చేసరికి ఆర్బిట్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ప్రస్తుతం ఏంటంటే ఒక బ్రేక్అవుట్ జరిగే అవకాశం కనిపిస్తుంది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మనం పుల్ చేయడం జరిగింది. సో ప్రీవియస్గా మనకి ఇక్కడ ఓ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తుంది. ఒకసారి వీక్లీ కన్వర్ట్ చేస్తున్నాను సేమ్ చార్ట్ని చూడండి. ప్రీవియస్గా ఒక స్మాల్ రెసిస్టెన్స్ ఉంది. అక్కడి నుంచి కూడా మళ్ళీ ఏమైందంటే మల్టిపుల్ టైమ్స్ అదే లెవెల్ని రిజెక్ట్ చేసింది, మళ్ళీ రిజెక్ట్ చేసింది. అఫ్కోర్స్ తర్వా తర్వాత కూడా రిజెక్ట్ చేసింది. బట్ ఈసారి సక్సెస్ఫుల్ బ్రేక్అవుట్ అయితే అవుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి రెండు వందల ఇరవై ఏడు ఉంది. అంటే ఇక్కడ నుంచి కూడా మనం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ పాయింట్స్ ఎయిట్ పర్సెంట్ అలా అనుకోవచ్చు పర్సంటేజ్ వైజ్గా. అయితే ఫ్రెండ్స్, స్ట్రాంగ్ మూమెంటంలో ఉంది కాబట్టి సో ప్రాబ్లీ ఈ యొక్క హైన్ అయితే బ్రేక్ చేయొచ్చు. ఆ బ్రేక్అవుట్ సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది మనకి అట్లీస్ట్ డైలీ కానీ వీక్లీ కానీ క్లోజ్ అయిందంటే then మనం థింక్ చేయొచ్చు. కానీ ప్రస్తుతానికైతే ఒక మొమెంటంలో అప్ సైడ్ వెళుతూ ఉంది కాబట్టి దీన్ని మనం బుల్లిష్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక టెక్నికల్గా మనం చూసుకున్నట్టయితే ఫండమెంటల్గా ఇదేంటంటే ఫ్రెండ్స్, టెక్స్టైల్ బిజినెస్ చేస్తున్న company and price to earning ratio sixteen point two పర్లేదు. అండ్ మార్కెట్ క్యాపిటల్ మాత్రం చాలా తక్కువగా ఉంది, అంటే చిన్న కంపెనీ అనమాట. సో ఇటువంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు అంటే స్మాల్ పోర్షన్ మాత్రమే అలొకేట్ చేసుకోవాలి. క్వార్టర్లీ రిజల్ట్స్ అనేది మనం చూస్తే నెట్ ప్రాఫిట్ ఫైవ్ క్రోర్స్, ఇక్కడ ఎక్కడ కూడా నెగిటివ్ అనేది ఇవ్వలేదు మనకి, that is good. But రీసెంట్గా మనకు తగ్గింది. బట్ లాస్ట్ టూ క్వార్టర్స్ నుంచి కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించింది. చూడండి, టెన్ క్రోర్స్, దాని తర్వాత సిక్స్టీన్ క్రోర్స్ ప్రాఫిట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో మనం చూసుకున్నట్టయితే మంచి వాల్యూమ్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. అండ్ చక్కని రీసెంట్ ఏదైతే కన్సోల్టేషన్ ఉందో ఆ కన్సోల్టేషన్ నుంచి బయటకు రావడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ టెక్నికల్గా మనం చెప్పుకోవాలంటే ఇక్కడ ఏదైతే మొత్తం కూడా జరిగిందో దీన్ని మనం అక్యుములేషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రాబ్లం ఏంటంటే టూ ఫిఫ్టీ పైన మూవ్ అవటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో. సో ఈ స్టాక్ అనేది నేను పర్సనల్గా కొద్దిగా షేర్స్ అనేది హోల్డ్ చేస్తాను ఫ్రెండ్స్, అంటే బై చేస్తాను, ఇంకా చేయలేదు. సో మన మిత్రులకి ఏదన్నా హెల్ప్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తూ ఉన్నాను. అగైన్ ఏంటంటే ఇది రికమెండేషన్ అయితే కాదు. ఓకే, మీరు ఏదైనా స్టాక్ అనేది బై చేస్తూ ఉన్నారా, రీసెంట్గా ఏదైనా బై చేశారా అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అది ఫ్రెండ్స్ ఈ యొక్క స్టాక్ గురించి చిన్న అప్డేటు. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.